ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. రాజమండ్రి శ్రీ లక్ష్మీ గణేశ్వర ప్రకృతాశ్రమంలో ఒక స్పెషల్ క్యాంప్ న్యాచురోపతి ఫాలోవర్స్ అందరి కొరకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఒక్క ప్రకృతాశ్రమంలో మాత్రమే ఈ ఫెసిలిటీ ఉంది. ఇండియాలో ఏ ప్రకృతాశ్రమంలో ఈ ఫెసిలిటీ ఉండదు. అలాగే మనం చెప్పే ప్రకృతి విధానాన్ని అందించే ఆశ్రమాలైన విజయవాడ ఆరోగ్యాలయంలో కానీ, సంస్కార ప్రకృతి ఆశ్రమం తెలంగాణ రాష్ట్రంలో నిజామాబాద్ జిల్లాలో ఉంది కదా, అక్కడ కానీ ఫెసిలిటీ లేదు. Only one institution Shri Lakshmi Ganeshwara Prakruthashram Rajahmundry. ఏమిటి ఆ ఫెసిలిటీ అంటే healthy food camp. Healthy food camp అంటే ఏమిటో ముందు చెప్తాను. Food is medicine, food is health. ఇది న్యాచురోపతి విధానం. ఆహారాన్ని జబ్బులు తగ్గించే విధంగా మనం వండుకుంటే మంచిది, తయారు చేసుకు తింటే మంచిది. అలాంటి కోణంలో ఉప్పు, నూనె, చింతపండు, మసాలాలు ఇట్లాంటి పంచదార లేకుండా కూడా ఆరోగ్యకరమైన వంటల్ని తయారు చేసుకోవచ్చని మేము 25-30 సంవత్సరాల నుంచి అనేక రకాల కొత్త వంటల్ని డిజైన్ చేసి మన ప్రకృతి ఆశ్రమాల్లో మాత్రమే ఇలాంటి ఆహారాన్ని మీకు అందిస్తూ ఉన్నాం. మీకు అనేక జబ్బులు ట్రీట్మెంట్ల కంటే కూడా ఫుడ్ తీసుకుంటేనే తగ్గుతూ ఉంటాయి. ఫుడ్ గనక మానకుండా నెలల తరబడి తింటే దీర్ఘరోగాల్ని, మందుల్ని తేలిగ్గా పోగొట్టుకోవచ్చు, హాయిగా బ్రతకొచ్చు. మరి ఇతర ప్రకృతి ఆశ్రమాల్లో కానీ విజయవాడలో కానీ సెపరేట్ ఫుడ్ కోసమే చేరటానికి ఉండదు. ఇంక్లూడింగ్ ట్రీట్మెంట్స్ అన్నీ కలిపి ప్యాకేజీలో ఉంటాయి. విజయవాడలో అయితే 40-50 రకాల ట్రీట్మెంట్సు, మరి ఫుడ్, అకామిడేషన్ ఇవన్నీ ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి. కాబట్టి అన్నిటికీ కలిపి డబ్బు ఉంటుంది. కాబట్టి ఓన్లీ ఫుడ్ కోసమైతే, కొంత అకామిడేషన్ కోసమైతే డబ్బులు తగ్గించి తీసుకుంటే మళ్ళీ ఇతర సాధకులకి ట్రీట్మెంట్స్ కోసం చేరే వారికి ఫెసిలిటీ ఉండట్లేదు, చాలట్లేదని అలాంటి క్యాంపు, హెల్దీ ఫుడ్ క్యాంప్ విజయవాడలో కానీ సంస్కార ప్రకృతి ఆశ్రమంలో కానీ పెట్టట్లేదు. కానీ చాలామంది అడుగుతారు, ఏమంటే ఒక 15 రోజులు ట్రీట్మెంట్స్ తీసుకున్నాక లేకపోతే నెల రోజులు తీసుకున్నాక మాకు ఈ ట్రీట్మెంట్స్ ఇక అవసరం లేదు, బాడీ శుద్ధి అయింది, క్లీన్ అయింది కాబట్టి ఓన్లీ ఫుడ్ తీసుకుంటూ ఇట్లా ఉండొచ్చా, మేము ఒక నెల 2 నెలలు కాస్త అకామిడేషన్కి ఫుడ్ ఛార్జ్ చేసి కాస్త తగ్గించి డబ్బులు తీసుకుంటే మాకు అభ్యంతరం లేకుండా మేము పే చేసుకుని ఉండటానికి అవకాశం ఉంటుందండి, 2 నెలలు 4 నెలలైనా ఉంటామండి అని అడుగుతుంటారు. మనం విజయవాడలోనూ సంస్కార ప్రకృతి ఆశ్రమంలో నా ఫెసిలిటీ ఇవ్వలేకపోతున్నాం. కానీ అందరి కోరిక మేరకు ఎన్నో సంవత్సరాల నుంచి ఎంతోమంది సాధకులు అడుగుతున్న విషయం కాబట్టి హెల్దీ ఫుడ్ క్యాంప్ రాజమండ్రి ప్రకృతి ఆశ్రమంలో ఏర్పాటు చేయడం జరిగింది. సుమారుగా 20-25 మంది వరకే ఈ ఫెసిలిటీ ఇస్తాం అక్కడ. మిగతా వాళ్ళందరూ ట్రీట్మెంట్స్కి చేరతారు, అన్ని ట్రీట్మెంట్స్లు ప్యాకేజీలు ఇంక్లూడ్ అయ్యి ఉంటుంది. వీళ్ళకి మాత్రం 30 days minimum, 15 రోజులకి ఇది ఇవ్వరు. 30 days minimum ఉండాలి. అక్కడి నుంచి రెండో నెల ఉండొచ్చు, మూడో నెల ఉండొచ్చు. మీరు డిసిప్లైన్గా ఉంటూ సంస్థలో ఎవరికి సిబ్బందికి ఇబ్బంది కలిగించకుండా, అట్లాగే తోటి సాధకులకి ఏ అసౌకర్యాలు మీ వల్ల లేకుండా ఉంటే ఎక్స్టెన్షన్ ఇస్తూ వెళతారు. అట్లా 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, 6 నెలలు అయినా సరే ఈ హెల్దీ ఫుడ్ క్యాంపులో మీరు అడ్మిట్ అవ్వచ్చు. దీంట్లో మాత్రం మీకు నెలకి 30,000 రూపాయలు తీసుకుంటారు. ఇది ఇద్దరుండే నాన్ ఏసీ రూమ్ ఫెసిలిటీలు ఇవి. ఏసీ రూములు అయితే కొంచెం మారతాయి. ఈ 30,000లోనే మీకు అక్కడ ఏమేం ఫెసిలిటీస్ ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి ఈ హెల్దీ ఫుడ్ క్యాంపులో చేరితే? ట్రీట్మెంట్స్ ఉండవు, అంటే మసాజులు కానీ, మడ్ బాత్స్ కానీ, శాండ్ బాత్స్ కానీ, టబ్ బాత్స్ కానీ, ఫిజియోథెరపీ కానీ ఇవి మాత్రం ఉండవు. న్యాచురోపతి ట్రీట్మెంట్స్ ఉండవు. ఎనిమా మాత్రం చేస్తారు. ఎన్నిసార్లైనా చేయించుకోవచ్చు మీరు, ఇది మాత్రం ఉపయోగించుకోవచ్చు. ట్రీట్మెంట్స్ లేకుండా డైలీ మీరు యోగా అటెండ్ అవ్వచ్చు. మార్నింగ్ అండ్ ఈవినింగ్ యోగా క్లాసులకి మాత్రం చక్కగా వెళ్ళి శరీరానికి అన్నీ ఉపయోగించుకోవచ్చు. ఇక ఆశ్రమంలో ఉన్న ఇతర ఫెసిలిటీస్ అన్నీ మీరు వాడుకోవచ్చు. షటిల్ ఆడుకోవచ్చు, చక్కగా మంచి లాన్స్, వాకింగ్ ట్రాక్స్ అన్నీ మంచిగా రోజు ఉపయోగించుకోవచ్చు. మీకు వీటితో పాటు రూమ్లో టీవీ ఫెసిలిటీ ఉంటుంది, ఫ్రీ వైఫై ఫెసిలిటీ ఉంటుంది, ఈ సదుపాయం ఉంటుంది. ఇక మెయిన్ హెల్దీ ఫుడ్ క్యాంప్ కాబట్టి మీరు 3 పూట్ల మంచి ఆహారాలు మీకు కావాల్సినట్టు తీసుకోవచ్చు. మార్నింగ్ స్ప్రౌట్స్ కానీ, వెజిటబుల్ జ్యూసులు కానీ, ఇట్లాంటివి, ఫ్రూట్స్ ఇవన్నీ బ్రేక్ఫాస్ట్లో ఇట్లాంటి డాక్టర్ రికమెండ్ చేసినట్టు ఇస్తుంటారు. మధ్యాహ్న పూట మీ ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకుని రైస్ ఇవ్వాలా, పుల్కాలు ఇవ్వాలా, ఏది ఇవ్వాలనేది నిర్ణయిస్తారు డాక్టర్. ఇక కర్రీస్ విషయం అంటారా, అక్కడ పెట్టిన 2-3 రకాల కూరలు మీరు కావలసినంత తినొచ్చు. ఇలాంటి ఫుడ్ ఫెసిలిటీ అంత మెయిన్ ఫుడ్ అక్కడ. ఆ రాజమండ్రి ఆశ్రమంలో ఉండే ఫుడ్ అయితే టేస్టీ ఫుడ్, చాలా చాలా బాగుంటుంది. అసలు అంత రుచికరమైన భోజనం ఇంకెప్పుడు మనం ఎక్కడా తినం అనిపిస్తుంది, ఉప్పు నూనె లేకుండా కూడా. అలాంటి అద్భుతమైన రుచినిచ్చే టేస్టీ ఫుడ్ మీకు ఎక్కడ తినొచ్చు. సాయంకాలం పూట 5-6 రకాలు, 4 రకాల ఫ్రూట్స్ని మీకు చక్కగా అందిస్తుంటారు, స్వీట్ కార్న్ ఇస్తుంటారు, సలాడ్స్ ఇస్తుంటారు, మంచిగా మీరు ఎంజాయ్ చేయొచ్చు. ఇక మీరు అక్కడ ఉన్న రోజుల్లో ఎప్పుడైనా దీర్ఘ ఉపవాసాలు చేయాలంటే 10 రోజులు, 20 రోజులు, 25 రోజులు హనీ ఇస్తారు. అన్ని రోజులు ఎనిమా చేసుకుంటూ హనీ ఫాస్టింగ్లో ఉండొచ్చు. డాక్టర్స్ ఉంటారు కాబట్టి రోజు మీకు ఈ హెల్దీ ఫుడ్ క్యాంపులో చేరినా మీకు బీపీ చూస్తారు, బరువు చూస్తారు. ఎప్పుడన్నా మీకు అవసరమైతే బ్లడ్ టెస్ట్లు మీ డబ్బుతోనే బయట వాళ్ళని పిలిపించి చేపిస్తారు. వాటిలో చూసి ఆయన మాడిఫికేషన్ చేస్తుంటారు, ఆ సదుపాయం ఉంటుంది. ఈ కన్సల్టేషన్ ఇవన్నీ మీకు ఇంక్లూడింగ్ వస్తాయి అన్నమాట. ఇక దీంతో పాటు ఉపవాసాల తర్వాత మీరు ఎక్కువ జబ్బులు తగ్గాలన్నా, ఇంకా బాగా న్యాచురల్ డైట్ మీద ఉండాలంటే జ్యూస్ ఫాస్టింగ్లో మీరు చేయొచ్చు.
10 రోజులు, వారం రోజులు, 20 రోజులు ఉన్నా సరే రోజుకి 4-5 జ్యూసులు మీకు ఇందులోనే ఇస్తారు. దానికి మళ్ళీ తర్వాత ఫ్రూట్ ఫాస్టింగ్ చేయొచ్చు, ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు చేయొచ్చు. అంటే ఇవన్నీ ఈ హెల్దీ ఫుడ్ క్యాంపులో వచ్చే సదుపాయాలు. ఒక్క ట్రీట్మెంట్స్ తప్ప అన్నీ ఉంటాయి. వీటన్నిటితో పాటు ఇంకా ప్రతిరోజు మెడిటేషన్ క్లాస్ లాంటివి ఉంటాయి, అట్లా అటెండ్ అవ్వచ్చు దానికి. మరి ఇవన్నీ ఫెసిలిటీస్తో హెల్దీ ఫుడ్ క్యాంపులో మీరు చేరదలిసినప్పుడు ఇలా ఏ రోజైనా చేరొచ్చు, కానీ మీరు బుక్ చేసుకోవాలి. ఎందుకంటే మీకు అవకాశం ఉందా లేదా, ఎంతమంది ఉన్నారు, మరి మగవారికి ఖాళీ ఉందా, ఆడవారికి ఖాళీ ఉందా, ఇవన్నీ చూసుకుని ఇస్తారు. ఎందుకంటే ఇంకో 40 మంది ట్రీట్మెంట్స్ కోసం చేరేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు 15 రోజులు, నెల రోజులు, 2 నెలలు ట్రీట్మెంట్స్తో చేరతారనమాట. కొంతమందికి ఆ ఫెసిలిటీ ఇచ్చి కొంతమందికి ఇంత ఈ ఫెసిలిటీ ఇస్తున్నాం, ఒక 20 మంది సుమారుగా. మీలో ఎవరైనా సరే ముందు ఒక 15 రోజులు, నెల రోజులు ట్రీట్మెంట్స్ తీసుకుని తర్వాత కంటిన్యూషన్ అక్కడే ఉండి ఈ హెల్దీ ఫుడ్ క్యాంపులో ట్రీట్మెంట్స్ లేకుండా 30,000లోనే ఇట్లా నెలకొందాం అనుకుంటే అప్పుడు కంటిన్యూ చేయొచ్చు. ఇందులో అసలు రిటైర్ అయిన వారు, భార్యాభర్తలు కాస్త ఖాళీగా ఉన్నాం, పెన్షన్ వస్తున్నది అన్నవారు చక్కగా ఒక 5-6 నెలలు అక్కడే ఉండి ఒక్కొక్కరికి 30,000 చొప్పున కట్టి జబ్బుల్ని తగ్గించుకోవచ్చు, మందులు పోగొట్టుకోవచ్చు, హాయిగా ఆరోగ్యాన్ని పొందొచ్చు. లేదు ఆవిడ అమెరికా వెళ్ళారు ఒక 6 నెలలు పిల్లల దగ్గరికి, ఈయన ఒక్క ఆయన ఉన్నారు, ఇట్లాంటి ఫుడ్ కావాలి, చక్కగా వచ్చి ఒక 6 నెలలు ఆయన ఉండొచ్చు. లేకపోతే భర్త లేరు, ఇంకాస్త మానసిక ఒత్తిడి ఉంది, నలుగురిలో ఉంటే బాగుంటుంది, ఆరోగ్యం బాగుండాలి, ఇట్లాంటి చోటకొచ్చి ఒక 5-6 నెలలు ఈ క్యాంపులో చేరి వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. కొంతమంది వర్క్ ఫ్రమ్ హోమ్ చేసుకుంటూ ఉంటారు, మరి ఇంట్లో చేసుకోవటం కుదరదు, ఒక 4-5 నెలలు ఉందాం, కాస్త ఎక్కువ రోజులు మంచి ఫుడ్ తింటూ జబ్బుల్ని తగ్గించుకుందామంటే ఇలాంటి చోట వైఫై ఫెసిలిటీ ఉంది కాబట్టి వర్క్ చేసుకుంటూనే డైట్ తీసుకుంటూ తక్కువ డబ్బుల్లో వాళ్ళు ఎక్కువ రోజులు ఉండొచ్చు అన్నమాట. కొన్ని రకాల దీర్ఘ రోగాలు ఉన్నవారు, సోరియాసిస్ కానీ, రుమటాయిడ్ ఆర్థరైటిస్, ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ ఉన్నా, కాస్త మోకాళ్ళ నొప్పులు తీవ్రంగా ఉన్నా, ఇంకా ఇతర ట్రీట్మెంట్స్ లేకుండా డైట్తో ఒక 5-6 నెలలు తినేసరికి చాలా మార్పులు వచ్చేస్తాయి. అలాంటి వారు ఒక 6 months కంటిన్యూస్గా ఇక్కడ ఉన్నారనుకోండి, చాలా మంచి మార్పు వస్తుందన్నమాట మీకు. అలాగే కొంతమంది దంపతులు పిల్లలు పుట్టకుండా ఇబ్బంది పడుతుంటారు, బరువు ఎక్కువ ఉండి, ఇద్దరు ఒక 2-3 నెలలు 4 నెలలు ఇట్లా ఉంటే హార్మోన్స్ ఇక్కడే సెట్ అవుతాయి, బ్యాలెన్స్ అవుతాయి. అట్లాగే ఓవరీస్లో నీటి బుడగలు ఉన్న వాళ్ళు 4-5 నెలలు ఉంటే, ఆ 3-4 నెలలు ఉంటే కంప్లీట్గా బుడగలు ఇక్కడ ఉండగానే కరిగిపోతాయి అన్నమాట. మరి ఇలాంటి వారందరికీ ఈ ప్రత్యేక హెల్దీ ఫుడ్ క్యాంప్ ఉంది కాబట్టి మీరు మినిమం 30 days, 30 days తర్వాత ఎవ్రీ మంత్ అట్లా ఎక్స్టెండ్ చేస్తుంటారు మీకు 15 రోజులుగా నెల కానీ. మీ పద్ధతి కానీ మీ అలవాట్లు మాట తీరు అన్నీ బాగుండి తోటి వారు ఎవరికి ఇబ్బంది కలగకపోతే అలా ఎక్స్టెన్షన్ అనేది ఇస్తూ వెళతారు. 2 నెలలు, 4 నెలలు, 6 నెలలైనా ఉండొచ్చు, ఈ సదుపాయం అట్లా ఉంది కాబట్టి. కాబట్టి రాజమండ్రి శ్రీ లక్ష్మీ గణేశ్వర ప్రకృతి ఆశ్రమంలో మాత్రమే ఉన్న ఇలాంటి హెల్దీ ఫుడ్ క్యాంప్కి మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ పిల్లలు కానీ ఎవరైనా ఉంటే బాగుంటుంది అనుకుంటే ఇలా ఉండొచ్చు. మరి ఇంత చక్కటి అవకాశం మీ కొరకు.
శ్రీ లక్ష్మీ గణేశ్వర ప్రకృతాశ్రమంలో హెల్దీ ఫుడ్ క్యాంప్ అందించాం కాబట్టి న్యాచురోపతి ఫాలోవర్స్ అందరూ ఉపయోగించుకోగలరు. మీకు తెలిసిన ఇట్లాంటి ఆసక్తి గల వారికి కూడా తెలియచేయగలరని విజ్ఞప్తి చేస్తూ,
నమస్తే, నా పేరు రూపశ్రీ అండి. నేను గుంటూరు నుంచి వచ్చాను. సో నేను 30 డేస్ డైట్ ప్లాన్ గురించి వచ్చాను. సో ఇక్కడ ప్రొలాంగ్డ్ ఫాస్టింగ్ కోసం మెయిన్లీ ఇంటి దగ్గర చేయడం కుదరదు కాబట్టి ఇక్కడ ఆశ్రమంలో చేయడానికి బాగుంటుంది కాబట్టి ఇక్కడికి వచ్చాను. సో ఇక్కడ లైఫ్ స్టైల్ చేంజెస్ చేయడం కోసం మెయిన్ నా ఫోకస్ యాక్చువల్లీ. సో నేను ఒక IT employee, నాది సెడెంటరీ లైఫ్ స్టైల్. సో ఇక్కడికి వస్తే మార్నింగ్ ఎర్లీగా లేచి యోగా నేర్చుకుని మెడిటేషన్ ఇవన్నీ ఒక క్రమ పద్ధతిలో చేయొచ్చని జాయిన్ అయ్యాను.
నా పేరు రామలక్ష్మి, మాది రాజమండ్రి. నేను లాస్ట్ ఇయర్ మేకి ఫస్ట్ ఫస్ట్ ఈ ఆశ్రమానికి రావడం జరిగింది. నేను ఎందుకు వచ్చానంటే జస్ట్ వెయిట్ లాస్ అవుదాం, నేను చాలా హెల్తీగా ఉన్నానులే అనుకున్నాను. వెయిట్ లాస్గానే వచ్చా. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు బ్లడ్ టెస్ట్ అవి చేసిన తర్వాత వచ్చిన విషయం ఏంటంటే uric acid, cholesterol, thyroid వచ్చి బార్డర్ లెవెల్ అనమాట. 4.2 లోపు ఉండాలి కదా, 4.8 వచ్చింది. నాకు ఎందుకో మళ్ళీ డౌట్ వచ్చింది, నాకు కొలెస్ట్రాల్ థైరాయిడ్ ఉండడం ఏంటి అని చెప్పి మళ్ళీ సెకండ్ ఒపీనియన్ మళ్ళీ ఇంటికి వెళ్ళి మళ్ళీ చెకప్ చేయించుకున్నాను. అప్పుడు 5.9 వచ్చింది థైరాయిడ్ లెవెల్స్. ఇంకా కొంచెం అయితే టెన్షన్ పడ్డాను. కానీ నాకు తెలిసింది ఏంటంటే ఇక్కడ ఫుడ్ వల్ల, యోగా వల్ల థైరాయిడ్ లెవెల్స్ అవి నార్మల్కి వస్తాయని నేను నమ్మాను అనమాట. ఇంకా అందుకే ఇంకా ఏదైనా సరే ఇక్కడుండి నేను తగ్గించుకోవాలనుకున్నా. ఈ ఆశ్రమానికి వచ్చిన తర్వాత 100% ఫుడ్, యోగా, అంతేకాకుండా మిగతా ట్రీట్మెంట్స్ ఉంటాయి. అవేంటంటే మెడిటేషన్, యోగా, ఆయిల్ మసాజ్ అని ఇవన్నీ, మడ్ బాత్స్ అని ఇవన్నీ బాడీని స్ట్రాంగ్నెస్ చేయడంతో పాటు ఇన్నర్ ఆర్గన్స్ని కూడా క్లీన్ చేయడం అంతా కూడా నేను స్వయంగా, అంటే నా ఎక్స్పీరియన్స్ నేను చెప్తున్నాను. నేను ఈ రోజు అయితే మళ్ళీ 1 వీక్ బ్యాక్ టెస్ట్ చేశారు, బ్లడ్ టెస్ట్ చేశారు. Thyroid, cholesterol very very normal అనమాట.
నమస్తే అండి. నా పేరు దివ్యాంజలి. నేను రాజమండ్రి నుంచి వచ్చాను. హెల్త్ ఇష్యూస్ అని నాకేమీ లేవు. జస్ట్ హెల్త్ అవేర్నెస్ గురించి ఇక్కడికి వచ్చానండి. నాకైతే చాలా బెనిఫిట్సే కనిపించాయి. ఇప్పటికి వచ్చి నేను 1 మంత్ అవుతుంది. చాలా బెనిఫిట్స్ కనిపించాయి నాలో. ఇంకా ఇక్కడ డైలీ ఎక్సర్సైజెస్ కానీ, ఇంకా యోగా కానీ చాలా బాగా జరుగుతున్నాయి. ఇంకా స్టాఫ్ అందరూ మాకు చాలా కోఆపరేటివ్గా ఉన్నారు. కంఫర్ట్నెస్ ఎక్కువ ఉన్నది. అంటే ఎక్కువ ఫోర్స్మెంట్ కానీ అలాగేమి లేదు. ఫ్రీనెస్ అనేది చాలా బాగుంది. ఇంకా సరౌండింగ్స్ ఇంకా ఎన్విరాన్మెంట్ చాలా బాగున్నాయి. చాలా పీస్ఫుల్నెస్ ఉంటుంది. ఇంకా డైలీ 7 o'clock అయితే మాకు రాజుగారి నుంచి మాకు డైలీ స్పీచెస్ వస్తూ ఉంటాయి. హెల్త్ ఇష్యూస్ కానీ ఇంకా వేరే ఇష్యూస్ మీద కూడా చాలా స్పీచెస్ ఇంకా అవేర్నెస్ చాలా ఇస్తూ ఉంటారు మాకు. మేము గార్డెన్ ఏరియాలో కూర్చొని వింటూ ఉంటాం ప్రతిరోజు 7 o'clock evening. So ఫ్యూచర్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉండడానికి నేను ఇక్కడ జాయిన్ అయ్యాను. నా హెల్త్ చూసుకోవడానికి ఇంకా హెల్త్ అవేర్నెస్ పెంచుకోవడానికి ఇక్కడ జాయిన్ అయ్యాను.
నాకైతే చాలా బాగా నచ్చింది. మీలో కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడికి ఖచ్చితంగా రండి. ఎందుకంటే నాకు చాలా బాగుంది. నా ఒపీనియన్ ఇది, మీకు కూడా నచ్చుతుందని నేను అనుకుంటున్నాను. Thank you.
నమస్కారం.